హాయ్ అండి, welcome to Teluginti Vantalu. ఈరోజు అయితే మనం ఎగ్ ఫ్రై ఎప్పుడు చేసుకునేలా కాకుండా కొంచెం వెరైటీగా చేసుకుందామండి. చాలా బాగుంటుంది. తక్కువ టైంలో ఎంతో రుచిగా చేసుకుందాం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే ఇట్లాగా ఎగ్స్ అన్నీ బాగా ఉడకబెట్టేసి ఇట్లాగా పైన ఉన్న పొట్టు తీసేసి దీన్ని ఇట్లా రౌండ్గా కట్ చేసేసుకుందాం. ఇట్లా చేస్తే వల్ల మనకి పని త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనకు కూడా బాగా నచ్చుతుంది, పెద్దవాళ్ళకి కూడా. ఇట్లా ఎగ్స్ అన్నీ ఇట్లా రౌండ్ రౌండ్గా కట్ చేసేసుకోవాలి. మనం ఏ పప్పులుసైనా రసమైనా సాంబార్ అయినా ఏం చేసుకున్నా కూడా ఇట్లాగా పక్కన ఇవి సైడ్కి మనం నంచుకొని తినడానికి చాలా బాగుంటాయి అన్నమాట అండి. అందుకనే ఇట్లా ట్రై చేసి ఒక్కసారి పిల్లలకి కూడా పెట్టేసేయండి, చాలా బాగుంటుంది. ఇట్లాగే ఎగ్స్ అన్నీ ఇట్లా కట్ చేసేసుకొని రౌండ్స్గా మొత్తము చూడండి ఈ విధంగా. ఇట్లయితే మనకి మధ్యలో అది కూడా కొంచెం బాగా వేగిపోద్ది అనమాట చందమామ అనేది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో కొంచెం అంటే రుచికి ఆ ఎగ్స్కి సరిపడా సాల్టు, కొంచెం పసుపు వేసుకొని రుచికి సరిపడా ఒక్క స్పూను కారం, గరం మసాలా కొంచెం, ధనియాల పొడి కొంచెం, అంటే ఒక అర టీ స్పూన్ అర టీ స్పూన్ వేసుకోవచ్చండి. ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర tea spoon garam masala, corn powder ఒక రెండు స్పూన్లు వేసుకొని ఇట్లా కొంచెం ఇది బాగా పేస్ట్ లాగా అయ్యే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇదంతా మొత్తం పేస్ట్ లాగా అయిపోవాలండి. కొంచెం మనం ఆ ఎగ్స్ కట్ చేసుకున్నాం కదండి, అవి దీంట్లో వేస్తే ఈ గ్రే ఇది పేస్ట్ దానికి అతుక్కునేటట్టు కలుపుకోవాలన్నమాట. మరీ జారుగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఈ విధంగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఇవి ఇంత జారుగా సరిపోద్ది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ ముక్కలన్నీ దీంట్లో వేసేసుకోవాలండి. ఇట్లా ఒక్కొక్కటి మొత్తం కలుపుకొని ఇవన్నీ కొంచెం మనకు రుచికి సరిపడా ఆయిల్ వరకే వేసుకోవాలి. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు దీనికి. ఇట్లా మొత్తం మనం కలిపి పెట్టేసుకోవాలా. ఇట్లా కలుపుకొని ఒక పది నిమిషాలు అట్లానే పెట్టేసుకోవాలండి. మొత్తం కలుపుకొని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించి ఒక బాండ్లో పెట్టుకొని కొంచెం ఆయిల్ పోసుకొని ఇవన్నీ ఏం చేసుకున్నామంటే మనకి ఎంతో ఈజీగా ఎక్కువ రుచిగా ఎగ్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగానే మొత్తం ఇట్లా మొత్తం ఇట్లా కలుపుకుంటూ పక్కన పెట్టుకోండి. అట్లా మొత్తం అవి ఎగ్ అంతా అది కొంచెం నానిందనుకోండి, మనం వేసిన ఈ పేస్ట్లా కలుపుకున్నాం కదండి, ఈ కార్న్ పౌడరు మనం మసాలాలన్నీ, అదంతా ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకుంటే కొంచెం బాగా ఎగ్ అంతా పీల్చుకొని బాగుంటుంది అనమాట. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్నాక చూసారు కదా, మొత్తం ఇట్లా కలుపుకోండి. ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టుకోండి. పది నిమిషాల తర్వాత స్టవ్ వెలిగించి ఒక బౌల్ పెట్టుకొని బాండ్లు పెట్టుకొని రుచికి సరిపడా, అంటే కొంచెం ఆయిల్ అయితే సరిపోద్దండి, ఎక్కువ అవసరం లేదు. మనం ఇట్లాంటి ఫ్రైలకి ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసేసి అవి నిలవ పెట్టుకొని అట్లా తినాల్సిన అవసరం లేదండి. కొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం కొంచెంగా వేయించుకుందాం, ఏమి ఇబ్బంది లేదు. ఇప్పుడు దీంట్లో పట్టిన వరకు ఈ ఆయిల్లో పట్టిన వరకు వేసేసి కొంచెం బాగా కలరు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోద్దండి. మరీ బాగా కూడా హెవీగా కూడా ఏగ అవసరం లేదు, కొంచెం వేగితే సరిపోతుంది రెండు వైపులా. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. ఇవి పిల్లలైతే అసలు మనం పప్పులుసు రసాలు పెట్టేదాకా కూడా అవసరం లేదండి, ప్లేట్లో వేసిస్తే కమ్మగా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. ఇవి ఎగ్సే కాబట్టి పిల్లలకి ఎన్ని తిన్నా ఏం కాదండి, చాలా మంచిదే కాబట్టి ఈ విధంగా కూడా చేసి పెట్టచ్చు. అసలు కొంతమంది పిల్లలైతే కోడిగుడ్డు అంటేనే ఉడకబెట్టింది తినడానికి వద్దు అని పారిపోతారు. అలాంటి వాళ్ళకి ఇట్లాగా ఫ్రైలాగా చేసిస్తే చక్కగా తినేస్తారు చికెన్ పకోడా అనుకొని, అంత బాగుంటుంది అనమాట. ఇట్లా రెండు వైపులా బాగా వేయించేసుకోవాలండి. మనకి ఆయిల్ అయితే కొంచెం వేసాము, కొంచెం మనం ఆ చందమామ అనేది లైట్గా కొంచెం వచ్చినప్పుడు ఇట్లా బుడగలు వస్తుందండి, ఇట్లా లైట్గా వస్తుంది అనమాట. అంతే, ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం కొంచెంగా మనం పక్కకి తీసి పెట్టేసుకుందాం. ఇట్లా ఒక్కొక్కటి తీసి పెట్టేద్దాం. మనము ఇట్లాగా ఎగ్ మొత్తం ఇట్లాగా రౌండ్ రౌండ్గా కట్ చేసి వేయించటం వల్ల త్వరగా వేగిపోతాయి. అవి పిల్లలకు కూడా కొంచెం వెరైటీగా ఇట్లా బాగా కనిపిస్తాయి అన్నమాట. మీకు కార్న్ పౌడర్ వేసుకున్నప్పుడే కొంచెం తినేవాళ్ళు ఉంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేయలేదు, మా పిల్లలు ఇట్లాగే ఇష్టంగా తింటారనమాట. అందుకనే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వాడలేదు. మీరు కావాలంటే అది కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒక్క స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం అట్లాగా కార్న్ పౌడర్ కలిపేటప్పుడే కలిపేసుకోండి.
ఇట్లా మొత్తము మనకి కొంచెం ఒక్క ఎగ్లోంచి చందమామ బయటకు వచ్చినా ఇట్లాగే పొంగినట్టు అయిపోతుంది అనమాట మనకి ఆయిల్ అంతా. ఇట్లాగే మనం కొంచెం కొంచెంగా కొంచెం ఈ కలర్ వచ్చే వరకు ఏం చేసి పక్కకి తీసి పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంత ఈజీగా అయిపోయింది కదా మనకి. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఇట్లనే ట్రై చేసి మీ పిల్లలకి పక్కన ఎర్రగడ్డ ముక్కలు రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి. Thank you for watching.